మహాత్మా గాంధీజీ ఏమి చేసినా అందులో కొంత హాస్యం దాగి ఉంటుంది. గాంధీ గారు ఇంగ్లండ్లో చదువుకునే రోజుల్లో ఒక లెక్చరర్కి నల్లజాతీయులంటే చిన్నచూపు. తెల్లవారు గొప్పవారనే భావం ఆ లెక్చరర్ గారికి బాగా ఉండేది. అవకాశం దొరికినప్పుడల్లా నల్లజాతీయుల గురించి హేళనగా మాట్లాడేవారు. గాంధీ గారు కూడా అవకాశం వస్తే ఆయనను ఆట పట్టిద్దామని చూస్తున్నారు. ఒక రోజు నా లెక్చరర్ గారు తరగతిలో ఓ విషయం చెప్పారు. అదేంటంటే, ఒకవేళ దేవుడు మన దగ్గరకు వచ్చి మీకు జ్ఞానం కావాలా, డబ్బు కావాలా అని అడిగితే మీరు ఏమి తీసుకుంటారని అందరినీ అడుగుతున్నారు. గాంధీ గారి వంతు వచ్చింది. గాంధీజీ టక్కున, సార్ నేను డబ్బులు తీసుకుంటాను అన్నారు. అంతే, ఆ లెక్చరర్ గారు అవహేళనగా, అదే నేనైతే జ్ఞానం తీసుకుంటాను అన్నారు. అప్పుడు గాంధీ గారు, సార్ దానిలో వింతేముంది, ఎవరి దగ్గర ఏది లేదో వారు అది తీసుకుంటారు కదా అని అన్నారట. అంతే, క్లాస్ అంతా ఒకటే నవ్వులు. అప్పటికి కానీ ఆ లెక్చరర్ గారికి గాంధీ గారి జోకు అర్థం కాలేదు. ఇలా ప్రతి విషయంలోనూ హాస్యాన్ని ఎక్కువగా ఇష్టపడేవారు గాంధీజీ.